హాయ్ అండి. జూన్ 6 అంటే రేపు నిర్జల ఏకాదశి. నిర్జల ఏకాదశి అంటే నీరు కూడా తాగకుండా చేసే ఉపవాసాన్ని నిర్జల ఏకాదశి అంటారు. అంటే మిగతా రోజుల్లో మనం పాలు పళ్ళు తీసుకుని ఉపవాసం చేస్తాం. కానీ నిర్జల ఏకాదశి రోజు కనీసం నీరు కూడా తాగకుండా ఉపవాసం చేయటాన్ని నిర్జల ఏకాదశి అంటారు. ఈరోజు ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే, ఫ్రైడే రోజు ఉదయం 6 to 7 నుంచి ఒక ఉప్పు ప్యాకెట్ కొనుక్కొని తెచ్చుకోవాలి. అంతేకాకుండా మనము ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఆ నీటిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని క్లీన్ చేయడం వల్ల ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అంతేకాకుండా రేపు మన ఇంటిలో పాలు పొంగలు చేసుకుంటే చాలా మంచిది. తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. అంతేకాకుండా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన పిండి దీపాన్ని వెలిగిస్తే మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. రావి చెట్టు 9 ప్రదక్షిణాలు చేస్తే మనకున్న అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. Thank you.